హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు పేపర్లో ఏసీ వర్గీకరణను బేస్ చేసుకొని క్లియర్గా మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ మ్యాటర్ డిస్కస్ చేద్దాము. అదేవిధంగా DSC ఏ నెలలో రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనేది కూడా క్లియర్గా చెప్తా. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, మీకు క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. డైలీ 5 సబ్జెక్టులను బేస్ చేసుకొని ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం మీకు 60 డేస్లో సిలబస్ కంప్లీట్ చేస్తాము. కరెక్ట్గా నాకు తెలిసైతే ఈ బ్యాచ్ నోటిఫికేషన్ టైం కల్లా సిలబస్ కంప్లీట్ చేసేసి మీకు తర్వాత 15 రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ బ్యాచ్కి రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఫ్రీగా ఇచ్చాం ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే 1200 రూపీస్ తీసుకునేటువంటి అమౌంట్ కేవలము 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. క్లాసెస్, అదేవిధంగా ఎగ్జామ్స్, అదేవిధంగా రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఆల్ సబ్జెక్ట్స్ SGT base చేసుకొని ఫుల్ కోర్సు ఇప్పుడే చెప్పాను కదా, ప్రతిరోజు 5 సబ్జెక్టులు. I mean రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రాసెస్ ఎలా ఉంటుందో కూడా చెప్తా. 30th అనగా రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి ఇప్పుడే విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, 8341949272. సో రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అంటే డే 1 షెడ్యూల్ రేపు ఉంటుంది. అంటే ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, మొత్తము క్లియర్గా ఒకరోజు క్లాసెస్ ఉంటాయి షెడ్యూల్ బేస్ చేసుకొని, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అదే రోజే క్లాస్ వినాలా, అదే రోజే ఎగ్జామ్స్ రాయాలా, తర్వాత ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్. మీకు DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం. అయితే షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తున్నాం కాబట్టి సో మీకు ఆ రోజు ఆ ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. సో పలాని సిలబస్ పలాని సిలబస్ ఇచ్చాం కాబట్టి ఆ సబ్జెక్ట్ని ఈరోజు కంప్లీట్ చేసుకోవాలి, నేను పెండింగ్ పెట్టుకోకూడదు అనేటువంటి ఆలోచనతో మీ ప్రిపరేషన్ ఇంకా డబల్ రెట్టింపుతో కొనసాగిస్తారు. కాబట్టి ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ కావడం అయితే చాలా చాలా మంచిది. మీకు 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. 60 డేస్ సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత DSC exam date వరకు సేమ్ ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంత మంచి అవకాశం అయితే రాదు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. మరి ఈరోజు న్యూస్ పేపర్లో ఏమిచ్చారు?
మరి DSC నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈనాడు పేపర్లో ఇచ్చాడు ఫ్రెండ్స్. SC వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ గడువు పొడిగింపు. మరి ఎప్పటి వరకు పొడిగించారు? మరి ఆ గడువు కన్నా ముందే నివేదిక సమర్పించడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? నోటిఫికేషన్ ఏ మంత్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి కూడా క్లియర్గా ఉంది, ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. SC వర్గీకరణపై అధ్యయనానికి విశ్రాంత IAS అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏర్పాటైనటువంటి ఏకసభ్య కమిషన్ గడువును ప్రభుత్వం అయితే పొడిగించింది. కమిషన్ అభ్యర్థన మేరకు ఈ నెల 26 నుంచి మార్చి 16 వరకు, చూడండి ఇక్కడ ఈ నెల 26 నుండి మార్చి 16 వరకు 45 రోజుల పాటు పొడిగించనుంది. యాక్చువల్గా అయితే ఈ నెల 25 ఆ టైంలో SC వర్గీకరణ నివేదిక మన రాష్ట్ర ప్రభుత్వానికి అందించాల్సింది అయితే డేట్ ఇచ్చినారు. బట్ 26 నుంచి మళ్ళీ మార్చి 16 వరకు, అనగా ఓవరాల్గా మార్చి అంటే మొత్తం మీద 45 రోజుల పాటు పొడిగించడం అయితే జరిగింది. ఇప్పటికే కమిషన్ జిల్లాల పర్యటన పూర్తయింది. మొదట్లో వివిధ శాఖలకు సంబంధించిన 5 ఏళ్ల సమాచారాన్ని కమిషన్ క్రోడీకరించగా ఆ తర్వాత 10 ఏళ్ల వివరాలను సమీకరించింది. కొన్ని కీలకమైన శాఖల్లో SC ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు తదితర వివరాలను రాజీవ్ రంజన్ మిశ్రా తీసుకున్నాడు. వివిధ పథకాల్లో SC లబ్ధిదారుల వివరాలను గ్రామ వార్డు సచివాలయ శాఖ నుంచి తెప్పించుకున్నారు. ఈ ప్రక్రియ దాదాపు పూర్తయింది. ఇక్కడ చూడండి, మార్చి 11 వరకు గడువున్నా, మార్చి 11 వరకు గడువున్నా ఫిబ్రవరి 15లోగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని చూడండి, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే క్లియర్గా ఈ పాయింట్ను గమనించండి. మా యాక్చువల్గా అయితే ఇప్పుడు 45 రోజులు అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. సో మార్చి 11 వరకు గడువు ఉన్నా కానీ ఫిబ్రవరి 15లోగానే ప్రభుత్వానికి SC వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక సమర్పించేటువంటి అవకాశాలు కల్పిస్తున్నాయనేటువంటి ఒక న్యూస్ అయితే మనకు క్లియర్గా ఇక్కడ పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. అంటే నాకు తెలిసి, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, నాకు తెలిసి నోటిఫికేషన్ ఫిబ్రవరి ఎండింగ్లో రావచ్చు. ఫిబ్రవరి ఎండింగ్లో మిస్ అయితే మాత్రము మార్చి 15th తర్వాత రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మార్చి అంటే ఫస్ట్ ఛాన్స్ ఏంటంటే ఫిబ్రవరి ఎండింగ్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఫిబ్రవరి ఎండింగ్లో మిస్ అయింది అనుకోండి, ముందు నోటిఫికేషన్ అయితే రావడానికి ఛాన్సెస్ అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఓకేనా? ఫిబ్రవరి ఎండింగ్లో రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇన్ కేసు ఫిబ్రవరి ఎండింగ్ మిస్ అయింది అనుకోండి, మార్చి 15th తర్వాత నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. I mean March third వీక్లో అంటే 15th తర్వాత రావడానికి అయితే ఎక్కువగా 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 అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంత సమయం ఉండొచ్చు అని కూడా చాలామంది అభ్యర్థుల్లో ఉండేటువంటి ప్రశ్న. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు అనుకున్నట్టుగా 3 నెలల సమయము, 4 నెలల సమయం అయితే ఉండదు.
ఆల్రెడీ అఫీషియల్ సైట్లో సిలబస్ అనేది క్లియర్గా ఇచ్చాడు కాబట్టి నాకు తెలిసి 60 డేస్ కన్నా సమయం అయితే ఎక్కువ ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా చాలా తక్కువ కనిపిస్తున్నాయి. సో ఇన్ కేసు మార్చి 15th తర్వాత వచ్చినా కానీ April 15th, May 15th. So May 15th అంటే మే 15th నుంచి ఒకవేళ మే మంత్ అంతా 15th తర్వాత ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా జూన్ 1 నుంచి 10th వరకు ఆ సమయంలో రిజల్ట్ ఇచ్చేసినా కానీ తరువాత మీకు జూలై 12th నుంచి స్కూల్ స్టార్ట్ అయితే ఒక 10 రోజులు అటో ఇటోలోనే మీరు జూన్లోనే పక్కాగా పోస్టింగ్కు సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా తీసుకోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నేను చెప్తున్నా ఫ్రెండ్స్, అవకాశాలు ఉన్నాయి. అవకాశాలను బేస్ చేసుకొని నేను చెప్తున్నా క్లియర్గా. అంటే మెజారిటీ ఆఫ్ ఎక్కువ మంది majority of way of thinking ఏ విధంగా ఉంటుందో మీకు క్లియర్గా చెప్తున్నా. అంటే ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ కావచ్చు, లేదా ఎక్కువ మంది ఆలోచించే విధానాన్ని బేస్ చేసుకొని చెప్తున్నా. సో మార్చి 11 గడువు, 11 వరకు మనకు గడువు కనిపిస్తుంది కాబట్టి మార్చి 15th తర్వాత నోటిఫికేషన్ రావడానికి అయితే స్పష్టంగా మనకు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ ఫిబ్రవరి 15th లోపే ఇచ్చారనుకోండి, 15th లోపే మార్చి అదే ఫిబ్రవరి ఎండింగ్లో నోటిఫికేషన్ రావడానికి మనకు ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. తర్వాత ఫిబ్రవరిలో ఇస్తే మాత్రము, ఫిబ్రవరి ఎండింగ్లో ఇస్తే మాత్రము కొంచెం సమయం ఎక్కువ ఉంటుంది. కొంచెం సమయం అంటే 2 మంత్స్, 2 మంత్స్ కొంచెం ఒక 5-10 రోజులు ఎక్స్ట్రా ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. లేదు మార్చి 15th తర్వాత నోటిఫికేషన్ ఇచ్చాడు అనుకోండి, సో 2 మంత్స్ అంతకన్నా ఎక్కువ సమయం అయితే ఇవ్వరు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ సిలబస్ అఫీషియల్ సైట్లో రిలీజ్ చేశారు కాబట్టి ఇంకా తర్వాత ఎటువంటి వాయిదాలకు తావివ్వకుండా, ఎటువంటి పోస్ట్ పోన్లకు కూడా తావివ్వకుండా కరెక్ట్గా వాళ్ళు నోటిఫికేషన్ వన్స్ అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్ డేట్స్ ఏవైతే అనౌన్స్ చేస్తారో ఆ ఎగ్జామ్స్ డేట్స్లోనే 100% అయితే నిర్వహించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా కానివ్వండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ ప్రిపరేషన్ కొనసాగించడం చాలా చాలా కష్టము. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2 మంత్స్ అనుకోండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ 2 నెలల సమయము మనకు అలా అలాగా వెళ్ళిపోతుంది అంతే. రివిజన్ చేసుకొని కూడా ఆ సమయం ఉండదు. అందుకే మీరు నోటిఫికేషన్ వచ్చే లోపే, I mean ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా ఓకే, జనవరి కంప్లీట్ అయింది వదిలేసేయండి. సో ఫిబ్రవరి, మార్చి 15th అంటే ఇంకా 45 డేస్ ఉంది. అంటే నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 45 డేస్లో మీరు ఈజీగా 75% సిలబస్ కంప్లీట్ చేయొచ్చు. కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, అంటే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు కాబట్టి, కొత్తగా ప్రిపేర్ కావడం వాళ్ళు మాత్రము నాన్ స్టాప్గా ప్రిపేర్ అవ్వాల్సిందే. మీరు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవాలంటే DSC syllabus heavy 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 syllabus కాబట్టి మీరు కొంచెం ఫోకస్ చేయండి. ఇప్పటి నుంచి మీరు ఫోకస్ చేసినా కానీ నోటిఫికేషన్ వచ్చేసరికి అయితే మీరు 100% అయితే ఒక DSC successful ప్రిపరేషన్లో అయితే మీరు ఉంటారని మాత్రం నేను క్లియర్గా చెప్పగలను. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసే బ్యాచ్ అయితే కరెక్ట్గా 60 to 70 days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఓకే, 60 అన్నాం, 70 డేస్ వేసుకోండి. 70 డేస్ తర్వాత ఒక 15 రివిజన్ టెస్ట్లు వేసుకున్నా కానీ, సో 15 రివిజన్ టెస్ట్లు వేసుకున్నా కానీ మనకు ఓవరాల్గా 90 డేస్ షెడ్యూలు. సో మీకు 90 డేస్ షెడ్యూల్ అంటే మనకు నోటిఫికేషన్ రావడానికి ఒక 45 డేస్, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక 60 డేస్ వేసుకున్నా కానీ మనకు క్లియర్గా ఆ బ్యాలెన్స్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి 600 పే చేసుకుంటే చాలు, మీకు DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దని మాత్రం నేను స్పష్టంగా అయితే చెప్పగలను. మరి ఇంకా ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే విల్లింగ్ ఉన్న వారు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. Wish you all the best. Thank you.